అందరికీ నమస్కారం. రేపే హనుమాన్ జయంతి. వైశాఖ బహుళ దశమి రోజున హనుమాన్ జయంతిని జరుపుకోవడం ఆనవాయితీ. హనుమాన్ జయంతి హిందువుల పండుగలో అత్యంత ముఖ్యమైనది. హనుమంతుడు లేకపోతే రామాయణం పరిపూర్ణం కాదు. ఈశ్వరుడి అంశ, వాయుదేవుడి ఔరస పుత్రుడైన హనుమ మహాబలుడు, అర్జునుడికి ప్రియ సఖుడు, శ్రీరామదాసుడు, ఎర్రని కన్నుల గల వానరుడు, అమిత విరాక్రముడు, శ్రీయోజన విస్తారుడైన సముద్రాన్ని దాటినవాడు, లంకలో బందీ అయిన సీతమ్మ శోకాన్ని హరించినవాడు, ఔషధి సమేతంగా ద్రోణాచలాన్ని మోసుకొచ్చి ఈ యుద్ధంలో వివసుడైన లక్ష్మణుని ప్రాణాలు నిలిపినవాడు, దశకంఠుడైన రావణుని గర్వం అణిచినవాడు. హనుమ అతి బల పరాక్రమవంతుడైన శ్రీరాముని సేవలో బతకడానికి అతిగా ప్రాధాన్యత ఇచ్చాడు. తన మనసునే మందిరంగా చేసి శ్రీరాముని ఆరాధించాడు. హనుమంతుడు గుండె చీల్చి చూపగా సీతారాములే దర్శనమిచ్చారు. హనుమాన్ జయంతి రోజున భక్తి శ్రద్ధలతో ఆంజనేయుని పూజించాలి. కలోకపి వినాయకు అంటే వినాయకుడు, హనుమంతుడు కలియుగంలో త్వరగా ప్రత్యక్షమయ్యే దేవతలు అని అర్థం. ఎక్కడ రామనామం వినిపిస్తుందో అక్కడ తప్పక హనుమంతుడు ఉంటాడని భక్తుల నమ్మకం. భూత పేత పిశాచాల సైతం హనుమంతుడి పేరు చెప్తే భయపడి పారిపోతాయి. ఆ రోగాన్ని మాయమైపోతాయి. శని ప్రభావం వల్ల కలిగే బాధలు కూడా తొలగిపోతాయి. మంచి బుద్ధి కలుగుతుంది, కీర్తి లభిస్తుంది, ధైర్యం వస్తుంది. అయితే ఈ హనుమాన్ జయంతి రోజు ఒక రెండు వస్తువులను కొని ఇంటికి తెచ్చుకోండి చాలు. ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం కలుగుతుంది, కష్టాలన్నీ కూడా పోతాయి. ఏడు తరాలకు సరిపడ డబ్బు వచ్చి పడుతుంది. ఎన్నటికీ తరగని ఐశ్వర్యం వస్తుంది. హనుమాన్ జయంతి ఎంతో శక్తివంతమైన రోజు, హనుమ పుట్టినరోజు కనుక ఈ రోజు ఈ రెండు వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది, కావలసిన డబ్బు వస్తుందని శాస్త్రం చెప్తుంది. కనుక హనుమాన్ జయంతి రోజు తప్పక ఈ రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకోవడం వలన అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. మరి ఇంతకీ హనుమాన్ జయంతి రోజు ఏ రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకోవాలి అనే విషయాన్ని ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక హనుమాన్ జయంతి రోజు ప్రత్యేకించి రెండు వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం కలిగి ఏడు తరాలకు వరకు తరగని ఐశ్వర్యం వస్తుందని శాస్త్రం చెప్తుంది. మరి ఆ వస్తువులలో మొదటి వస్తువు లవంగాలు. అవును, హనుమాన్ జయంతి రోజు ఏ సమయంలోనైనా సరే కొన్ని లవంగాలను కొని ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. విడిగా లవంగాలను కొని తెచ్చుకోవచ్చు, లేదా లవంగాల ప్యాకెట్నైనా సరే కొని తెచ్చుకోవచ్చు. లవంగాలు అంటే ఆంజనేయ స్వామి వారికి ఎంతో ఇష్టం. లవంగాలతో దుష్ట శక్తులను, నెగిటివ్ ఎనర్జీని తొలగించే శక్తులు ఉన్నాయి. కనుక హనుమాన్ జయంతి రోజు ఖచ్చితంగా లవంగాలు కొని ఇంటికి తెచ్చుకోండి. ఆల్రెడీ మీ ఇంట్లో లవంగాలు ఉన్నా పర్వాలేదు, చిన్న ప్యాకెట్నైనా సరే కొని తెచ్చుకోండి. ఇరవై రూపాయలు పెడితే చిన్న లవంగాల ప్యాకెట్ వస్తుంది. ఆ ప్యాకెట్ను కొని తెచ్చుకోండి.
లేదా విడిగా పది రూపాయలు లవంగాలు తెచ్చుకోవచ్చు. ఇలా హనుమాన్ జయంతి రోజు లవంగాలను కొని ఇంటికి తెచ్చుకుంటే మీ సుడి తిరిగిపోతుంది, అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇలా కొన్ని తెచ్చుకున్న లవంగాలతో పరిహారాలు చేసుకోవచ్చు లేదా వంటలలో అయినా సరే వాడుకోవచ్చు. ఎలా వాడుకున్నా మీకు మంచే జరుగుతుంది. ఇక రెండవ వస్తువు ఏమిటి అంటే పంచదార. హనుమాన్ జయంతి రోజు పంచదారను కొని ఎవరైతే ఇంటికి తెచ్చుకుంటారో వారి ఇంట్లో ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహం పెడుతుంది. ఈరోజు పంచదారను కానీ కానీ ఆంజనేయ స్వామి వారి పటం ముందు పెట్టి కొంచెం పంచదారను ప్రసాదంగా తీసుకొని నోట్లో వేసుకోవాలి. మిగిలిన పంచదారను ఒక డబ్బాలో వేసి ఉంచి నైవేద్యాల తయారీకి వాడుకోవచ్చు. ఇలా ఈరోజు పంచదారను కొని ఇంటికి తెచ్చుకుంటే మీ జీవితం మధురంగా మారుతుంది. తీపి కబుర్లు వింటారు. ఈరోజు ఒక పావి కిలో పంచదారను తెచ్చుకొని లేదా అరకిలో పంచదారను తెచ్చి పూజ గదిలో ఆంజనేయ స్వామి వారి పటం ముందు పెట్టండి. తర్వాత మీరు కొంచెం పంచదార నోట్లో వేసుకొని ఒక డబ్బాలో ఈ పంచదారను వేసి పూజ గదిలో ఉంచండి. ఈ పంచదారను ఇంట్లో టీలకు కాఫీలకు వాడవద్దు, కేవలం నైవేద్యాల తయారీకి మాత్రమే వాడండి. ఇలా ఈరోజు పంచదారను కొని తెచ్చుకోవడం వలన మీ జీవితం కూడా పంచదారలాగా మధురంగా మారిపోతుంది. అన్ని శుభవార్తలే వింటారు, తీపి కబుర్లే వింటారు. కొందరు పంచదార తినరు, కేవలం బెల్లమే తింటారు. అలాంటి వారు ఈరోజు బెల్లం కొని తెచ్చుకొని ఆ బెల్లాన్ని ఆంజనేయ స్వామి వారి పటం ముందు పెట్టి చిన్న బెల్లం ముక్కను ప్రసాదంగా స్వీకరించండి, తినండి. మిగిలిన బెల్లాన్ని ఒక డబ్బాలో పెట్టి ఉంచండి. నైవేద్యాల తయారీకి బెల్లాన్ని వాడండి. హనుమాన్ జయంతి రోజు ఇలా పంచదారను లేదా బెల్లాన్ని కొని ఇంటికి తెచ్చుకుంటే మీ జీవితం ఎంతో ఆనందంగా మయంగా మారిపోతుంది. కష్టాలన్నీ కూడా రావు, సమస్యలు దరిచేరవు, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. కనుక మీరు కూడా హనుమాన్ జయంతి రోజు లవంగాలు మరియు పంచదారను కానీ లవంగాలు మరియు బెల్లాన్ని కానీ కొని ఇంటికి తెచ్చుకోండి. ఇలా తెచ్చుకుంటే ఖచ్చితంగా మీకు తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. తిండికి బట్టకు లోటు లేకుండా ఆనందంగా ఉండగలుగుతారు. ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం కలుగుతుంది. మీకు అన్ని శుభాలే జరుగుతాయి. హనుమాన్ జయంతి రోజు తప్పకుండా ఈ తులసి ఆకును కానీ తింటే చాలు, ఒక గంటలో మీకు దరిద్రం అంతా కూడా పోతుంది. ఏమీ లేదు, ఈరోజు ఒక తమలపాకును కానీ లేదా తులసి ఆకును కానీ ఆంజనేయ స్వామి వారి ఫోటో దగ్గర పెట్టి పూజ చేయండి. పూజ అంతా పూర్తయిపోయిన తర్వాత ఈ ఆకును తీసి దానిలో తేనెను కానీ బెల్లాన్ని కానీ ఏమీ లేకపోతే పంచదారను కానీ వేసుకొని తినేయండి. హనుమాన్ జయంతి రోజు ఇలా తమలపాకును కానీ తులసి ఆకులను కానీ తింటే ఒక గంటలో మీ ఒంట్లోని దరిద్రమంతా కూడా పోతుంది. జాతక దోషాలు పోతాయి. మీ జాతకం అద్భుతంగా మారుతుంది. మీకు తమలపాకులు దొరికితే ముందు తమలపాకునే తినండి.
తమలపాకు మీకు అందుబాటులో లేకపోతే తులసి ఆకులను తినండి. ఇలా చేస్తే ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం లభిస్తుంది. మీ శరీరాన్ని నూతన నూతన శక్తి వస్తుంది. ఎందుకంటే తమలపాకులన్న తులసి ఆకులన్న హనుమంతుడికి ఎంతో ఇష్టం కనుక మీరు కూడా హనుమాన్ జయంతి రోజు ఈ ఆకును స్వామివారి ఫోటో దగ్గర పెట్టి తినండి. సకల శుభాలను పొంది సంతోషంగా జీవించండి. ఇక హనుమాన్ జయంతి అంటే హనుమకు ఎంతో ఇష్టమైన రోజు. ఆంజనేయ స్వామి పుట్టిన ఈ రోజున ఆడవారు ఉదయమే నిద్రలేచి శుచిగా స్నానం చేసుకొని ఎరుపు లేదా ఆరెంజ్ లేదా పింక్ కలర్లో ఉండే చీర కట్టుకుంటే చాలా మంచిది. చీర అనే కాదు, డ్రెస్సులు వేసుకున్న వారు కూడా రెడ్, ఆరెంజ్, పింక్ ఇంకా ఏ కలర్లో ఉండే దుస్తులు వేసుకుంటే చాలా మంచిది. ఆడవారనే కాదు, పిల్లలు పెద్దలు అందరూ కూడా ఈరోజు రెడ్, ఆరెంజ్, పింక్ కలర్లో ఉండే దుస్తులు ధరించడం వలన ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం లభిస్తుంది. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. లెక్కలేనంత ఐశ్వర్యం వస్తుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. అలాగే ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనూ నల్లని రంగులో ఉండే వస్త్రాలను మాత్రం ధరించకూడదు. ఈరోజు నల్లటి రంగు దుస్తులు ధరిస్తే దుష్ట శక్తులు పట్టి పీడిస్తాయి. కనుక ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో నల్లటి రంగు దుస్తులు ధరించవద్దు. ఉదయాన్నే చక్కగా స్నానం చేసుకొని రెడ్ లేదా ఆరెంజ్ లేదా పింక్ కలర్లో ఉండే దుస్తులు ధరించండి. ఆ తర్వాత ఇంట్లోని హనుమాన్ పూజించండి లేదా గుడికి వెళ్ళండి. ఇలా హనుమాన్ జయంతి రోజు ఈ రంగు దుస్తులు ధరిస్తే మీకు అన్ని శుభాలే జరుగుతాయి. హనుమాన్ జయంతి రోజున జిల్లేడు ఒత్తులు నువ్వుల నూనెతో ఆంజనేయ స్వామికి దీపం వెలిగిస్తే అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. హనుమాన్ జయంతి రోజు సాయంత్రం ఆరు గంటల ప్రాంతంలో హనుమానును ఆలయంలో దర్శించుకొని ఎర్రటి ప్రమిదలో జిల్లేడు వస్తువులు నువ్వుల నూనెతో దీపం వెలిగించే వారికి ఆయుర్దాయము, సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు చేకూరుతాయని పురోహితులు అంటున్నారు. ఇంకా హనుమాన్ జయంతి రోజు హనుమంతుడి ఆలయాలలో ఆకుపూజ, హనుమాన్ కళ్యాణము జరిపించి వారికి ఈతి బాధలు తొలగిపోతాయని విశ్వాసం. ఈరోజు గుడికి వెళ్ళాలి. గుడికి వెళ్ళలేని వారు కనీసం ఇంటి దగ్గరైనా సరే పూజ చేసుకోవాలి. గృహంలో పూజ చేసే వ్యక్తులు పూజా మందిరంను శుభ్రం చేసుకొని పసుపు కుంకుమలు పుష్పాలతో అలంకరించుకోవాలి. ఎర్రటి అక్షింతలు, ఎర్రటి పువ్వులను పూజకు సిద్ధం చేసుకోవాలి. పూజకు పంచముఖ ఆంజనేయ ప్రతిమను లేదా ఫోటోను ఎర్రటి సింధూరము, ఎర్రటి పువ్వులతో అలంకరించుకోవాలి. నైవేద్యానికి అప్పాలు, అరటి పండ్లు సమర్పించుకోవచ్చు. ఈరోజు హనుమాన్ చాలీసా, ఆంజనేయ సహస్రము, హనుమత్ చరిత్ర వంటి సూత్రాలతో మారుతిని స్తుతించుకోవాలి. లేదా ఓం ఆంజనేయాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించి ఐదు జిల్లేడు ఒత్తులను నువ్వుల నూనెతో తడిపిన పంచహారతిని స్వామివారికి అర్చించాలి. పూజ పూర్తయిపోయిన తర్వాత ప్రసాదం స్వీకరించాలి. కుదిరిన వారు గుడికి వెళ్ళాలి లేదా ఇంటి దగ్గర అయినా సరే పూజ చేసుకోవాలి. లేదా పూజ చేసుకొని గుడికి వెళ్తే ఇంకా చాలా మంచిది.
ఈ రోజున హనుమాన్ ధ్యాన శ్లోకములు, హనుమాన్ చాలీసా పుస్తకములు ధ్యానం చేసేవారికి సకల సంపదలు చేకూరుతాయని నమ్మకం. హనుమాన్ జయంతి రోజున వాయుపుత్రుడైన హనుమంతుడికి ఆకుపూజ చేయడం వలన సర్వత్రా జయము కలుగును. ఈరోజు ఆలయాల్లో లభించే సింధూరమును నుదుటిన ధరించటం, ప్రసాదంగా స్వీకరించటం వలన ఆయురారోగ్యాలు కలుగుతాయి. ఆంజనేయ మహత్యంలోని ఒక పవిత్ర కథను విందాం. శ్రీరామచంద్రుని పరిపాలనా కాలంలో దక్షిణ భాగంలో ధర్మ అరణ్యం అంటే రాక్షసుల చేత ధ్వంసం చేయబడ్డ గ్రామంలో రాముడు పునర్నిర్మించి నివాసయోగ్యం చేయించాడు. ఆ గ్రామాలకు మండలం అనే దానిని ప్రధాన కేంద్రంగా చేశాడు. అక్కడ వేద వైద్యులు, సత్కర్మ ఆచరణలు, పండితులు, జ్ఞాననిష్ఠులు అనేక మంది ఉండేవారు. రాముడు దానికి ధర్మకర్తగా ఆంజనేయుడిని నియమించాడు. శ్రీరాముని తరపున హనుమ వారిని చక్కగా కాపాడుతూ ఉన్నాడు. ప్రజలందరికీ కూడా మంచి రక్షణ కల్పించాడు. కలి ప్రవేశించే వరకు అక్కడ ఎలాంటి ఉపద్రవాలు లేవు. గొప్ప ధర్మ వ్యవస్థ నేర్పరిచి దాన్ని దినదిన ప్రవృద్ధికి కృషి చేశాడు. కలికాలం ప్రవేశించగానే దాని పరిపాలనాన్ని ఆంజనేయుడు అక్కడి వరకే వదిలి గంధమాదన పర్వతం చేరి శ్రీరాముడిపై ధ్యానం చేస్తూ గడుపుతూ ఉన్నాడు. కలియుగంలో కన్యాకుబ్జం అనే ఒక పట్టణాన్ని అమంతుడు అనే ఒక రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. అతడికి మాయ అనే భార్య ఉంది. వారికి రత్నగంగ అనే కూతురు జన్మించింది. ఆమెను అల్లారు ముద్దుగా పెంచుతూ సర్వ విద్యా శారదను చేశాడు. ఆమెకు పెళ్ళీడు వచ్చింది. వర అన్వేషణ చేస్తూ ఉన్నాడు. వీరి పురోహితుడు ధర్మసకుడు. ఆయన రోజు పురాణ శ్రవణం చేస్తూ రాజుకు చాలా అనుగ్రహించేవారు. ఒకరోజు ఆ పురోహితుడు, మహాత్మా, కలి ప్రవేశించింది, కల్మషం అంతటా వ్యాపించిపోతుంది అన్నాడు. రాజు కలి కల్మషం అంటే ఏమిటి అని అడిగాడు. ఆయన దానికి అర్థం అసత్య ప్రచారం అని చెప్పి, కలికాలంలో అబద్ధం చెప్పేవాడిని, వేదాన్ని దూషించేవాడు, హింసను పెంచేవాడు, ధర్మాన్ని వదిలేసి అర్ధ కామాలను మాత్రమే ఆశ్రయించేవాడు ఎక్కువైపోతూ ఉన్నారు. విశ్వాసహీనులు, కామ పరాయణులు, దైవ చింతన లేనివారు, డాంబికులు, వేషధారులు, పాశాంగులు, పశ రంజకులు, అసూయపరులు, మూర్ఖులు పెరిగిపోతున్నారు. వీరి వల్ల అధర్మాలన్నీ కూడా రాజుకు సంక్రమిస్తాయి. మీరు ధర్మపరులు గనక భారాన్ని దేవుడి మీద వేయండి. మన చిరంజీవికి మంచి వరునితో త్వరలోనే వివాహం అవుతుంది అని చెప్పాడు.
కొంతకాలానికి బ్రహ్మ వర్తనాన్ని పాలించే కుంభిని పాలుడు అనే రాజుకు రత్న గంగనిచ్చి వివాహం చేశారు. కుంభిని పాలుడు భార్యతో కలిసి ధర్మ అరణ్యానికి వెళ్ళి అక్కడ తన రాజ్యాన్ని స్థాపించారు. కుంభిని పాలకుడు క్రమంగా వేద మార్గానికి దూరమై జైన మతాన్ని అవలంబించాడు. అప్పటిదాకా బ్రాహ్మణుడు వేద విద్యావ్యాప్తికి, సత్కర్మాచరణకు, యజ్ఞయాగాదులకు ఇవ్వబడిన అగ్రహారాలన్నింటినీ కూడా లాగేసుకున్నాడు. జైనులను అక్కడ అధికారులుగా నియమించాడు. వారు యజ్ఞయాగాదులు చేసేవారిని హింసించి శిక్షించేవాడు. జైనుల వేధింపు విపరీతమై వారికి ఏమీ దిక్కుతోచలేదు. దుష్టులకు రాజబలం తోడయింది. ఇక భరించలేక అందరూ కలిసి కన్యాకుబ్జ రాజైనటువంటి అమంతుడు రాజు దగ్గరకు తమ గోడు విన్నవించుకునేందుకు వెళ్ళారు. తాము అతి ప్రాచీన కాలం నుండి అక్కడ ఉంటున్నామని, త్రేతాయుగంలో శ్రీరాముడు మహోదరంతో పాటు మరికొన్ని అగ్రహాలను తమకి ఇచ్చాడని, తమ అల్లుడు కుర్మిని పాలకుడు దుర్మార్గంగా వాటిని లాగేసుకొని హింసిస్తున్నాడని, దేవతా ఆరాధన యజ్ఞయాగాదులను ఛేదించాడని, పూర్వజీవితం కొనసాగించడానికి దుర్భరంగా ఉందని, మళ్ళీ తమ దైవ కార్యం నిర్వహణకు తమ వృత్తులను కొనసాగించుకోవడానికి వెంటనే చర్య తీసుకోమని విన్నవించుకున్నాడు. రాజు వారందరూ చెప్పింది సావధానంగా ఆలకించాడు. అల్లుడు కుంభీపాలకుడి కబురు చేసి లాక్కున్న భూములన్నింటినీ కూడా బ్రాహ్మణులకిచ్చి వెయ్యమని, వేద విద్యకు ఆటంకం కలిగించవద్దని హితవు చెప్పి రాజుకు పత్రం ఇచ్చి వారిని పంపాడు. వారందరూ కూడా కుంభిని పాకుడికి రాజపత్రం ఇచ్చారు. ఇది అల్లుడికి కోపం తెప్పించింది. దానితో ఆయన మొండిగా, మీకు ఏ రాముడు భూముల్ని ఇచ్చాడో ఆ రాముణ్ణే రమ్మనండి, ఆయనతో పాటు తోక వాడిని కూడా తీసుకొని రమ్మండి, అప్పుడు ఆయన చెప్పింది విని తగినట్టుగా చేస్తా అని భీష్మించుకొని కూర్చున్నాడు. పాపం కొంతమంది బ్రాహ్మణులు రాజుకు ఎదురు తిరగలేక జనమతాన్ని తీసుకొని రాజుకు లోబడి జీవిస్తున్నారు. మిగిలిన వారు తమను రక్షించగలిగేది వాయుసుతుడైనటువంటి హనుమంతుడు ఒక్కడేనని గ్రహించి శరణు కోరుతూ ధ్యానించసాగారు. భక్త సులభుడైనటువంటి మారుతి వెంటనే ప్రత్యక్షమై వారికి ఆనందం కలిగించారు. వారు హనుమంతుణ్ణి పూజించారు. తమ బాధను వెళ్ళబోసుకున్నారు. వారిని రక్షించాలనే ఉద్దేశంతో మనసు కరిగి తన ఎడమ బాహువు నుండి ఒక వెంట్రుకను, కుడి చేతి నుండి ఒక ఒక రోమాన్ని తీసి ఒక భూర్భర పత్రంతో భద్రంగా ఉంచి దానినే బ్రాహ్మణులకిచ్చి రాజు దగ్గరికి వెళ్ళి తమ భూములను ఇవ్వమని అడగమని చెప్పి పంపించాడు. ఇవ్వకుండా తిరస్కారం చూపిస్తే ఒక రోమాన్ని సింహ ద్వారం మీద ఉంచండి, అప్పుడు భయంకరమైన అగ్నిజ్వాలలు ఏర్పడి రాజ సౌధాన్ని పట్టణాన్ని కాల్చివేస్తాయి. మీ గ్రామాలను మీకు ఇచ్చేసి రక్షించమని రాజు ప్రార్థిస్తే కుడి చేతి రోమాన్ని విసిరండి, అప్పుడు అంతా యథాస్థితిలోకి వస్తుంది అని చెప్పి పంపించాడు హనుమంతుడు. అక్కడ మూడు రోజులు ఉండమని, ఆకలి దప్పికలతో బాధపడుతున్నారు గనక తాను ఇచ్చే ఫలాలను ఆరగించమని చెప్పి అదృశ్యమైనాడు హనుమ. బ్రాహ్మణులు హనుమంతుడి పూజ చేసి ప్రసాదం తీసుకొని స్వస్థత చెందారు. మారుతి వారి కోసం విశ్రాంతి గృహము నిర్మించాడు. మూడు రోజులు అందులో ఉండి నాలుగవ రోజున వారి అగ్రహారాలకు శిలాగ్రం చేర్చుకున్నారు. మర్నాడు వారంతా కూడా రాజు దగ్గరికి వెళ్ళి హనుమ చెప్పినట్లు అడిగారు. రాజు దానిని మన్నించకుండా అవమానించాడు. దానితో బ్రాహ్మణులందరూ కూడా హనుమ ఎడమ చేతి వెంట్రుకను ద్వారం మీద ఉంచారు. పట్టణమంతా కూడా అంటుకొని భస్మీకృతమైపోతుంది. ఆర్తనాదాలు పట్టణమంతా కూడా వ్యాపించాయి. జైనులందరూ కూడా పారిపోయారు. బ్రాహ్మణుల ప్రభావానికి గమనించి రాజు భయపడి వారి ఆగ్రహారాలను వారికి ఇచ్చి వేశారు. అప్పుడు బ్రాహ్మణులు కుడి చేతి రోమాన్ని విసిరివేశారు. దానితో పట్నం మామూలు అయింది. రాజు కూడా బుద్ధి తెచ్చుకొని శ్రీరాముని భక్తుడిగా మారి వేదానుసారంగా ప్రవర్తించాడు. ధర్మ సంస్థాపకుడై విష్ణు ధ్యాన రథుడై ప్రజలను కన్న బిడ్డల్లాగా పరిపాలించేవాడు. ధర్మారణ్యాన్ని నిజమైన ధర్మారణ్యంగా పాలించాడు. త్రిమూర్తాత్మక స్వరూపుడైన హనుమను అందరూ కూడా భక్తి శ్రద్ధలతో పూజిస్తూ సుఖాలను పొంది చివరకు కవై కైవల్యం చేశారు. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హనుమాన్ జయంతి రోజు కనీసం చక్కెర అయినా తెచ్చుకోండి. హనుమాన్ అనుగ్రహం ఎప్పుడు మన పైన ఉంటుంది. చక్కెర తినలేని వారు బెల్లమైన తీసుకొచ్చుకోవచ్చు. అది కూడా తీసుకొచ్చుకొని హనుమాన్ని దగ్గర పెట్టి స్వీకరించండి.